ముందుకు పోవద్దు సెల్లులు.
సౌండ్ వస్తుంది అదేనా?
రాత్రి ఓ పాప
చూసిందా గట్టిగా? పైకి వస్తాయా? దూరం ఉండండి, మళ్ళా పైన పడేనంతా.
సైడ్ రమ్మా.
నా వెనక్కి రండి, సైడ్ జరగండి.
కూడా 5 ఏళ్ళు తిరిగినారు కదా ఈ ఊర్లో, ఎట్లుండా పోయినసారి? మేమేదో అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాము, వాళ్ళు అభివృద్ధి జరగకుండా ఆపాలని చూస్తున్నారు. దేనికి కోటి సంతకాలు? దేనికి? మీరందరూ తన్నులు తినలేదా? మీ ఇండ్ల పైకి కూడా వచ్చారు, గుర్తుందా? మళ్ళా దేనికా కోటి సంతకాలు? ఎక్కడైనా ప్రైవేటైజేషన్ జరుగుతుందంటే అభివృద్ధి జరుగుతానంటే. 1980s లో ఇండస్ట్రియలైజేషన్ అయిందంటే మన భారతదేశం ఓన్లీ because of privatisation. లేకపోతే ఎక్కడికి ముందు పోయిందా? ఈ రోజు ఏ విధంగా అయితే 1970లో ఉన్నామో అదే విధంగా నిండు. తప్పేముంది ప్రైవేటైజేషన్ చేస్తే? మేమన్నా ఈరోజు అభివృద్ధి కార్యక్రమం పెట్టినాం, వాళ్ళు ఏదో ఒకటి ప్రభుత్వం ముందుకు పోతాంది మంచి చేసుకుంటా అడ్డుకోవాలని చెప్పి రోడ్డు పైకి వస్తారు తప్ప ఈ రాష్ట్రాన్ని మాత్రం మంచి చేద్దామని అయితే లేరు వాళ్ళు.
మళ్ళీ కూడా ఫ్యాషన్ మొదలు పెడతా అని ఇప్పుడు.
ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ఫ్యాక్షన్ మొదలు పెడతా అంటేనే ప్రజలు ఏం చేశారో చూశారు, ఇంటికి పంపించినారు 2024 ఎలక్షన్ లో. ఇంకా ఈసారి మళ్ళా చెప్పినాడంటే ఇంకా నాకు బుద్ధి లేదంటే ఆయన సలహాదారులు బాగా మంచోళ్ళో తెలియట్లేదు, ఆయన సొంత బుర్ర వాడతా అంటే ఇంకా దానికి ఎవడేం చేయలేడు. ఈ కాలంలో ఫ్యాక్షన్ మాట పడేటోడు ఎవడున్నాడా? అయ్యా బుజ్జి అమ్మ అని చేతులు కాళ్ళు పట్టుకుంటే తప్ప పలికేటోళ్ళు లేని కాలంలో నేను ఫ్యాక్షన్ మొదలు పెడతానా? ఆయన వెనకలు ఎవరున్నారో అడుగు ఫస్ట్, ప్రశ్నించుకోమని ఉన్నారా లేదా ఫ్యాక్షన్ చేసేదానికి, లేదంటే ఆయనే కత్తి పెట్టుకుని రోడ్లో తిరగాల. ఆయన గురించి ఎందుకు లేని టైం వేస్ట్ చేయొద్దండి మాట్లాడి.
అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు ఎంత వచ్చినాయి తాడిపత్రికి?
ఇప్పుడు దాదాపు మీరందరు చూస్తానే ఉన్నారు, డ్రైనేజ్ అనేది ప్రతి ఇంట్లోకి వచ్చేస్తుంది. అది ఎందుకు వచ్చిందంటే అంతకు ముందు 5 ఏళ్లకు ముందు ప్రతి డ్రైనేజ్ పైపుల్లో క్లీన్ చేసుకుంటా పోతున్నాం కాబట్టి సిల్ట్ అనేది ఏర్పడలేదు. కానీ లాస్ట్ 5 ఇయర్స్ లో సిల్ట్ అనేది ఒకసారి కూడా తీయకపోవడం వల్ల పెద్ద పెద్ద పైప్స్ లలో అంత వాటర్ నిండా సిల్ట్ పేరుకపోయి వాటర్ వెనక్కి కొడుతుంది. ఈ రోజు మేము కొత్త మిషన్ ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు 90 లక్షలు పెట్టి ఇది కొనబోతున్నాము. ఇది ఎట్లంటే ఎక్కడైతే 12 అడుగులు 20 అడుగులు మ్యాన్ హోల్స్ ఉన్నాయో, మామూలుగా మనకు రూల్ ఉంది మనుషులు దింపకూడదని. మరి ఎలా క్లీన్ చేస్తాము? ఓ జెట్టింగ్ మిషన్ పెట్టి ఆ సిల్ట్ అంతా పోయేటట్టు చేసుకొని నీళ్లు ఫ్లో ఈజీ అవుతుందని చెప్పి ఈ మిషన్ తెచ్చాం. నాకు తెలిసి ఒక 6 మంత్స్ దాదాపు 4000 మ్యాన్ హోల్స్ ఉన్నాయి తాడిపత్రిలో. ఇవన్నీ క్లీన్ చేసుకుంటా పోవాలంటే మినిమం 6 to 7 months పడుతుంది. అదే విధంగా వచ్చి రాగానే మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి నేను, అయ్యా మీరు ఏం చేసినా చేయకపోయినా మా డ్రైనేజ్ వ్యవస్థ మాత్రం భ్రష్టు పట్టింది, క్లీన్ చేసుకోవాలంటే దాదాపు 11 కోట్ల వరకు శాంక్షన్ చేశాడు. మరి అది తోడయ్యి రోడ్లు, డ్రైనేజ్ సిస్టము, వాటర్ ఈ మూడింటి పైన కాన్సన్ట్రేట్ చేసి అభివృద్ధి చేయాలని చెప్పి.